నమస్తే, Bharat today news కి స్వాగతం. కరెంటు కోతలతో జనరేటర్లతో రైతులు తిప్పలు పడుతున్నారు. పొలాలు ఎండిపోతుండటంతో అవునూరు పోతల శివారు వ్యవసాయ భూమిలో చిన్ని అంజిరెడ్డి అనే కౌలు రైతు సుమారు 7 ఎకరాల భూమి కరెంటు కోతలతో నీరు అందక సాగు భూమికి జనరేటర్లతో సారించసాగాడు. రోజుకి సుమారు 2000 రూపాయల ఇంధన ఖర్చుతో పక్కనే మిడ్ మానేరు ఉన్న రైతుకు మాత్రం నీటి కొరత, కరెంటు కొరత తప్పట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే కరెంటు కోత అని, చేతగాని ప్రభుత్వం వల్లే పంటలు ఎండిపోతున్నాయని అన్నారు.
అటుగా.
అంతే. అలా అదేనా అదేనా?
ఇది రాజన్న సిరిసిల్ల జిల్లాలో పరిస్థితి. పక్కనే మిడ్ మానేరు ఉంది, 25 టీఎంసీల నీటి కెపాసిటీ 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. అయినా ఇక్కడ పొలం ఈడ ఇప్పటికే పగులు పెట్టింది, ఈనే దశలో ఉంది. ఇదిగో క్రికెట్ ఆడుకోవచ్చు ఇలా. ఇది ఎంత ప్రభుత్వ నిర్లక్ష్యం అంటే, గత ప్రభుత్వాలు బీఆర్ఎస్ ప్రభుత్వము ఇక్కడ డ్యాములు మా జాగాలు మా భూములు పోయినాయి. ల్యాండ్ అక్విజిషన్ కింద ఇంకా చాలామంది బాధితులకు నష్టపరిహారం కూడా రాలే. ఇట్టి భూమిని మొత్తం తీసుకుపోయి ఆ మిడ్ మానేర్లో కలిపి ఆ నీళ్ళని తీసుకుపోయి ఫామ్ హౌజులు వారించుకున్నారు. ఎక్కడెక్కడికో వందల కిలోమీటర్ల పైకి తీసుకుపోయారు. కానీ పక్కన తలాపునున్న రైతులు మాత్రం ఈరోజు ఎంత ఘోరమైన పరిస్థితి, జనరేటర్లు పెట్టుకొని నడిపించుకునే పరిస్థితి వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం కరువుల ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే కరువుల కోత, కరెంటు కోత. ఇది రైతులకు ఈరోజు చూసినట్టయితే రోజు 2000 రూపాయల ఖర్చు, డీజిల్ ఖర్చు పెట్టుకొని జనరేటర్లు నడిపించుకుంటే కానీ పొలం బారే పరిస్థితి లేదు. ఇచ్చే ఆ 10-12 గంటల కరెంటును కూడా మళ్ళీ కొరతలు పెట్టడం వల్ల ఈరోజు మా రైతు అంజిరెడ్డి జనరేటర్ తెచ్చుకోకపోతే ఆయన పొలం ఎండిపోయే పరిస్థితి. 7 ఎకరాల భూమి ఉన్నది, ఏం చేసుకుంటారు ఈరోజు రైతుకు? పక్కనే చెక్ డ్యామ్ పెట్టుకున్నారు, పక్కనే మిడ్ మానేర్ ఉంది, కానీ ఈరోజు ఇంత ఘోరమైన పరిస్థితి అంటే ఇది ముమ్మాటికి ప్రభుత్వ నిర్లక్ష్యం. ఇక్కడ చాతగాని వ్యవస్థ, చాతగాని నాయకత్వం ఉన్నది. చాతగాని వ్యవస్థలో ఇక్కడ ఉన్న అధికారులు కానీ, మంత్రులు కానీ, కరీంనగర్ జిల్లా మంత్రులు కానీ డ్యాంలలో వేల టీఎంసీలు, వందల టీఎంసీల నీళ్లున్నప్పటికీ పక్కన పొలం ఎండిపోతుందంటే మీరు అర్థం చేసుకోండి ఈరోజు ఎంత చాతగాని వ్యవస్థ ఉన్నది. ప్రభుత్వం కానీ, ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ, మంత్రులు కానీ సిగ్గు తెచ్చుకోవాలా.